BRS నాయకులు పెంపుడు మనుషుల్ని పెట్టుకుని కాంగ్రెస్ పై తప్పుడు ప్రచారం చేస్తున్నారని మండిపడ్డారు మంత్రి seethakka. బీఆర్ఎస్ సహాయంలో తీన్మార్ మల్లన్నపై తప్పుడు కేసులు పెట్టి జైల్లో పెట్టారని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఫోన్ ట్యాపింగ్ చేపించింది కేటీఆర్ అని ఒప్పుకున్న అధికారులు జైల్లో ఉన్నారని చెప్పారు. పట్టభద్రుల కాంగ్రెస్ ఎమ్మెల్సీ అభ్యర్థి తీన్మార్ మల్లన్న గ్రాడ్యుయేట్ ఉప ఎన్నికల్లో గెలిపిస్తే నిరుద్యోగులకు 2 లక్షల ప్రభుత్వ ఉద్యోగాలు భర్తీ చేయించే బాధ్యత తీసుకుంటానన్నారు. ములుగు జిల్లా ఇంచెర్ల గ్రామంలో ఉమ్మడి వరంగల్, ఖమ్మం, నల్గొండ ఎమ్మెల్సీ ఉప ఎన్నిక సన్నాహక సమావేశంలో పాల్గొన్నారు మంత్రి seethakka.
ప్రశ్నించే గొంతులు ఉండొద్దు, ప్రజల కోసం పనిచేసే వ్యక్తులు ఉండొద్దు. ఉంటే వాళ్ళే ఉండాలి, వాళ్ళ కుటుంబాలే ఉండాలి, వాళ్ళ చెంచాగాలే ఉండాలి తప్ప వేరే వాళ్ళు ఉండొద్దని మమ్మల్ని రకరకాలుగా ఎన్నికల ముందు ఇబ్బందులు పెట్టినటువంటి నాయకులు ఈ కేటీఆర్, కేసీఆర్ వాళ్ళ పార్టీ. ఈ రోజు మళ్ళీ ఒక బీసీ బిడ్డ, ఒక అట్టడుగు వర్గాల బిడ్డ, ఒక అన్ని వర్గాల యొక్క ప్రతినిధిగా తన గొంతు వినిపిస్తే ఈ రోజు ఆయనను కూడా మరి రకరకాలుగా మాట్లాడుతున్నారు. ఈ రోజు మనందరికీ మల్లన్న గొంతుక, ప్రతిపక్షంలో ఉన్న అధికార పక్షంలో ఉన్న గొంతులు ఎక్కడి పోవు, ఎక్కడ సమస్య ఉంటే అక్కడ నిలబడతాం, అక్కడ నిలబడతాడు. అది ఆ రోజు రోడ్డు మీదకి వస్తే ఈ రోజు మరి సెక్రటేరియట్ లో పోతాడు, కౌన్సిల్లో మాట్లాడతాడు. ఖచ్చితంగా ఈ బాధ ఉందని చెప్పగలిగేటువంటి సబ్జెక్టు, నాలెడ్జ్, శక్తి, మరి నిరంతరం ప్రజల మధ్య ఉన్నటువంటి వ్యక్తి, పాదయాత్ర చేసినటువంటి వ్యక్తి మరి ఈరోజు మల్లన్న గారు. ఈ తెలంగాణ ప్రజలకు తెలుగు మాట్లాడగలిగే శక్తి ఉన్నటువంటి నాయకుడు కావాలి, అది మల్లన్న దగ్గర ఉన్నది.
పాత పెన్షన్ స్కీమ్ విధానాన్ని కాంగ్రెస్ పార్టీ అమలు చేయబోతుందని చెప్తా ఉన్నా. ఉద్యోగస్తుల పెండింగ్ డిఏలని వాళ్ళకి రావాల్సినటువంటి బకాయిలన్నింటినీ విడుదల చేయించడం కోసం తీన్మార్ మల్లన్న ప్రయత్నం చేస్తాడని చెప్పి తెలియజేస్తా ఉన్నా. గ్రూప్ 2, గ్రూప్ 3 డిఎస్సి ఉద్యోగాలను పెంచి మరీ ఇవ్వడం కోసం ప్రయత్నం చేస్తా ఉన్నా. అలాగే కొద్దిగా గ్రూప్ 1 సమస్య ఈ పార్లమెంట్ ఎన్నికల ద్వారా కొంత ఇబ్బంది పడ్డదంటున్నారు. వాళ్ళు కూడా కొద్దిసేపటి క్రితమే వినతి పత్రం ఇచ్చి ఈ గ్రూప్ 2, గ్రూప్ 1 ని పోస్ట్ పోన్ చేయించమని చెప్పి రిక్వెస్ట్ చేస్తా ఉన్నారు. సాధ్యాసాధ్యాలు పరిశీలించిన తర్వాత దీనిపైన రాష్ట్ర ప్రభుత్వంతో చర్చిస్తాం. అలాగే నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో నిరుద్యోగులకు 2 లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తామని కాంగ్రెస్ పార్టీ చెప్పింది. అన్న విధంగానే భర్తీ చేయించే బాధ్యత తీన్మార్ మల్లన్న తీసుకుంటా ఉన్నాడు. అలాగే ఏజెన్సీ అవుట్ సోర్సింగ్ లో పనిచేస్తున్న వాళ్లకు ఈ ఏజెన్సీ విధానాన్ని రద్దు చేసైనా సరే వాళ్ళకు పూర్తి స్థాయి వేతనాలు నేరుగా ప్రభుత్వం ఇచ్చే ఏర్పాటు చేస్తామని చెప్పి మీ అందరికి తెలియజేస్తా ఉన్నాం. ఇంకా అంతేకాదు సోదరులారా, అనేకమైనటువంటి సమస్యలు మీరు గతంలో కేసీఆర్ తయారు చేసిన సమస్యలు, 46 జీవో సమస్య కానీ, 317 జీవో సమస్య కానీ, ఈ ఉపాధ్యాయుల ప్రమోషన్లు కానీ, లేకపోతే ఇంకా ఉద్యోగస్తులకు రావాల్సినటువంటి ఏవైతే హక్కులు ఉన్నాయో ఆ హక్కులన్నిటినీ రేపు పొద్దుగాల తీన్మార్ మల్లన్న గెలిస్తే వీటిని అమలు చేయిస్తా అని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా.